Welcome to Kalyani Telugu channel. నేను మీ కళ్యాణి. ఎప్పుడు చేసుకునే ఇడ్లీ, దోశ, చపాతీ లాంటివి కాకుండా వేసవిలో మన శరీరానికి చలవ చేసి ఇన్స్టెంట్ ఎనర్జీనిచ్చి రోగాలను తరిమికొట్టేటువంటి మన పూర్వీకులు మనకు అందించిన ఒక బలమైన అల్పాహారం చేసుకుందాం ఈరోజు. వచ్చేయండి. ముందు కుక్కర్ తీసుకోండి. ఇందులోకి కప్పుతో కప్పు నిండా బ్రౌన్ రైస్ వేసుకోండి. బ్రౌన్ రైస్ లేని వాళ్ళు వైట్ రైస్తో కూడా చేసుకోవచ్చు. నీళ్లు పోసుకుని ఒక 2 సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన బియ్యంలోకి అదే కప్పుతో 2 కప్పులు వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక 1 అవర్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. కంపల్సరీ నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల అన్నం ఉడికిన తర్వాత పొడి పొడిగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. బ్రౌన్ రైస్ ఎవరికైనా వండడం రాకపోతే ఈ కొలతలతో చేసుకుని చూడండి, పర్ఫెక్ట్గా కుక్ చేస్తారు. 1 అవర్ తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ మొత్తం కంప్లీట్గా పోయిన తర్వాతనే మూత తీసుకుని చూడండి అండి. చూసారా అన్నం ఎంత పొడి పొడిగా బాగా వచ్చిందో. ఉడికిన ఈ అన్నాన్ని మీకు ఎంత క్వాంటిటీ అయితే కావాలో ఒక మట్టి పాత్రలోకి చూసుకుని తీసుకోండి. ఇందులోకి కాచిన పాలు, వేడిగా ఉన్న పాలు కప్పున్నర వరకు పోసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పెరుగు వేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, అన్నం చల్లగా ఉండాలి, పాలు వేడిగా ఉండాలి. మనం పెరుగు తోడబెట్టుకుంటే ఏ కన్సిస్టెన్సీ అయితే ఉంటాయో అలా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పెరుగు వేసుకుని ఈ మూడు బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయని 4 ముక్కల కింద కట్ చేసుకుని పైనుంచి వేసేసుకోండి. ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మూత పెట్టేసి ఒక నైట్ మొత్తం పక్కన పెట్టేయండి. ఇలా రెగ్యులర్గా చేసుకుని తినడం వల్ల వందల రోగాలు నయమవుతాయండి. ముఖ్యంగా బ్రౌన్ రైస్తో చేసుకుంటున్నాం కాబట్టి విటమిన్స్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ఇన్సులిన్ తక్కువగా ఫామ్ అవుతుందండి. డయాబెటీస్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినొచ్చు. హార్ట్ హెల్తీగా ఉండేలా చూస్తుంది. వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. ఉదయానికి చూసారా పెరుగు అన్నం చక్కగా తోడుకుంది. పైన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అన్నాన్ని ఒక్కసారి కలుపుకొని మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకుని కొద్దిగా నీళ్ళు పోసుకుని కలుపుకొని చల్ల చల్లగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. మీరు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఊరిన ఉల్లిపాయలను వేసుకోండి. మీరు కావాలనుకుంటే సైడ్ డిష్ కింద ఏదైనా ఊరగాయ పెట్టుకుని కూడా తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా గ్యాస్ట్రిక్, ఎసిడిటీ ఉన్న వాళ్ళకి రామబాణంలాగా పనిచేస్తుందండి. ట్రస్ట్ మీ, 1 మంత్ ట్రై చేసి చూడండి, బెస్ట్ రిజల్ట్ మీరే చూస్తారు. చూసారు కదా, మన పెద్దల నాటి chaddannam మూట పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. కుండలో చేసుకుంటున్నాం కాబట్టి చల్ల చల్లగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.